రేణిగుంట మండలం తూకివాకం వద్ద ఇంటిగ్రేటెడ్ వేస్ట్ ప్రాసెసింగ్ ప్లాంట్ను సందర్శించిన ముఖ్యమంత్రి ట్రీట్ చేసిన నీటిని ఎలా సద్వినియోగం చేస్తున్నారని అధికారులను ప్రశ్నించిన సీఎం రీసైక్లింగ్ కోసం వచ్చిన ఘన వ్యర్థాలను వినియోగించుకున్న తర్వాత వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్లకు తరలించాలని సూచన. తిరుపతి సహా నలభై నుంచి యాభై కిలోమీటర్ల పరిధిలో సేకరించిన వ్యర్థాలను వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్లు సద్వినియోగం చేసుకునేలా చూడాలని స్పష్టం చేసిన సీఎం.
విశాఖ సహా పరిసర ప్రాంతాల్లోనూ ఇదే తరహాలో వ్యర్థాలను సద్వినియోగం చేసేలా చూడాలని స్పష్టం. ఇక ఇళ్ల నుంచి, మార్కెట్ నుంచి సేకరించిన కూరగాయల వ్యర్థాలను ఎంతమేర ఎరువులుగా తయారు చేస్తున్నారని వివరాలు అడిగి తెలుసుకున్నారు ముఖ్యమంత్రి. వ్యర్థాల నిర్వహణలో దేశానికి రోల్ మోడల్గా ఏపీ నిలిచేలా చూడాలని స్పష్టం చేశారు.
అంటే ఇప్పుడు మనకు
Sir, if you can put near all municipality, sir, next one year land municipality పక్కన పెడితే అక్కడే అక్కడే చేసుకోవచ్చు.
రండి. Why can't రా ఇద్దరు కూర్చోండి. Why can't we make it Narayana గారు ఒక ఫంక్షనల్ సర్క్యులర్ ఎకానమీ సెంటర్గా ఇది ఇంకొకటి ఎక్కడుంది మనకు మా అప్పుడు వచ్చిన దాంట్లో ఇది కాకుండా మన స్టేట్లో వైజాగ్లో వైజాగ్లో కూడా ఎన్ని ఎకరాలు ఉంది అది?
వైజాగ్లో ఉంది సార్. అది ఏకర్స్ తక్కువే సార్, ఇంత లేదు సార్, స్మాల్. దానికోసమే పెట్టారు సార్, పది పదిహేను ఎకరాలు ఉంటుంది సార్.
అక్కడ వేస్ట్ ఎనర్జీకి వెళ్ళిపోయాం కదా.
ఆడ వేస్ట్ ఎనర్జీకి వెళ్ళిపోయాం సార్.
అక్కడ ఇది కూడా వేస్ట్ ఎనర్జీ పోతాం.
ఇక్కడ కూడా
ఎస్ సార్, ఇప్పుడు వెళ్ళి నెక్స్ట్ ప్లాంట్లో సార్
వేస్ట్ ఎనర్జీకే
Biomethanation plant sir. As of now వాళ్ళు మీథేన్ గ్యాస్ ని హోటల్స్ వరకు వాడుకుంటున్నారు సార్.
వెజిటబుల్ వేస్ట్ మన హోటల్ వేస్ట్
ఆర్గానిక్ వేస్ట్ నుంచి methane gas production sir. By
Fifty tons capacity sir. Present fifteen to twenty tons material మాత్రం వస్తుంది. ట్వంటీ ఫైవ్ వస్తుంది.
Twenty five ton sir, around seven fifty kgs of gas produce చేస్తున్నారు.
దీన్ని ఇప్పుడు మీ లెక్క ప్రకారం అక్కడ వచ్చిందంతా కూడా ఇంకా ఇది అవసరం లేదు మీకు.
ఇది మాత్రం కావాలి సార్.
ఎన వేస్ట్ ఎనర్జీ అవసరం లేదు తిరుపతికి.
దీనికి
ఈ వేస్ట్ అంతా వెస్ట్ వేస్ట్ అంతా డిస్పోజ్ చేయడానికి
దానికి ఎనర్జీ అక్క వేస్ట్ డబ్ల్యూటీ అక్కర్లేదు,
డబ్ల్యూటీ అవసరం లేదు. ఇప్పుడు నేనేమంటున్నానంటే that's okay, this is one more model అంతే కదా నారాయణ గారు? మీకు
ఇది only vegetable waste,
organic
వీళ్ళు only select selected organic వేస్టే
Only organic waste వరకు వస్తుంది.
అంతే సార్.
తీసుకుంటారు sir.
Yeah, what is the viability it is coming in this?
Sir, వాళ్ళకి ten to
Sir, every forty tons of wet waste ఒక టన్ సిబిజీ వస్తుంది సార్. ఇక్కడ around twenty two tons process చేసి per day seven fifty kgs చేస్తున్నారు సార్. ఒక్కొక్క కేజీ సెవెంటీ సిక్స్ రూపీస్కి ఈ హోటల్స్కి వాళ్ళకి అమ్ముతున్నారు సార్. కమర్షియల్ గ్యాస్ వాళ్ళ హోటల్స్ వాళ్ళు కొనాలంటే one nought five rupees sir. వాళ్ళకి ఇది వైబుల్గా ఉంది కాబట్టి వీళ్ళు సెవెంటీ సిక్స్ రూపీస్కి వీళ్ళు కొనుక్కుంటున్నారు సార్. టీటీడీ కూడా కొంత తీసుకుంటున్నారు సార్.
ఇక్కడ నుంచి టీటీడీ, తాజ్ హోటల్లో, ఇలాంటి హోటల్స్కి ఇస్తున్నారు సార్. యాక్చువల్లీ దీని లొకేషన్లో సార్, not only ఇది ఇది కాకుండా వెహికల్స్ కూడా చేయగలిగే కెపాసిటీ ఉంది, కానీ they are not utilizing sir.
ఇప్పుడు ఇండోర్లో మొత్తం వెహికల్ సిటీ బస్సులు వాడుతున్నారు సార్ అక్కడ.
Vehicles filling కూడా. ముందుకు
Actually door to door collection waste ఇక్కడికి రాదు సార్.
ఇది only vegetables and only bulk waste.
bulk waste generator sir.
Fifteen tons forty five bulk waste generators map చేస్తాం. సో ఆ route map
What is the percentage in Tirupati? ఈ వెజిటబుల్ గార్బేజ్ ఎంత క్రియేట్ అవుతుందో, ఎంత ప్రొక్యూర్ చేయగలుగుతున్నారు?
సార్, మేము ఓన్లీ బల్క్ వేస్ట్ జనరేటర్స్ నుంచే చేస్తున్నాం sir. I think it is fifty percent we are able to collect
One fifty tons is the wet waste per day sir generated.
wet waste total.
దాంట్లో ఈ కెపాసిటీ ఫిఫ్టీ టన్స్ అయినప్పటికీ ట్వంటీ ఫైవ్ టన్స్ వరకు we are.
నాకు కావాల్సింది మీ దగ్గర నుంచి ఏంటంటే end to end net zero concept is our goal. అది వచ్చినప్పుడు ఇక్కడికి hundred percent has to be collected. Hundred పర్సెంట్లో వచ్చినప్పుడు ఒకవేళ కానీ ఇండ్ల దగ్గరనే ఉంటే how to dispose, convert into compost, వాళ్ళ రూఫ్ గార్డెన్కి అవన్నీ. That is one concept. Remaining will come here.
మనం మార్కెట్స్, హోటల్స్ నుంచి కలెక్ట్ చేయగలుగుతాం.
ఏదైతే ఉంటాయో అవి వీడికి వస్తుంది. అది ఒకటి కన్వర్ట్ చేయడం, గార్బేజ్ నుంచి ఎనర్జీకి వెళ్ళిపోవడం, రీసైక్లింగ్ నుంచి ఈ పార్క్లోనే పెట్టుకొని రీసైక్లింగ్లో మొత్తం ఇంకా మిగిలిన యూనిట్ తెప్పించి నియర్ బై వస్తే ఇండస్ట్రీస్కి మనం ల్యాండ్ అలాట్ చేసి అది కూడా కంప్లీట్ చేయాలి. End to end this will be model park we can create. ఈ two ninety three hundred acres you can work it out. That is better.
So దీని నుంచి జనరేట్ అయ్యే గ్యాస్ కూడా సార్ వీళ్ళు హోటల్స్కి అమ్ముతున్నారు sir. So they will also be saving in their energy consumption.
End to end that is వాళ్ళకే ఇచ్చి పది రూపాయలు కన్సెషన్కి ఇస్తే బై బ్యాక్ కింద పెట్టండి.
అవును సార్.
What is the credits you can give?
అవును సార్, కరెక్ట్.
వాడికి గ్యాస్ కావాలి, వాడు వెజిటబుల్స్ వేస్ట్ వస్తుంది, వాడు తిరిగి ఇస్తాడు, వాడికి ఇంట్రెస్ట్ జనరేట్ కావాలి.
అవును, తిరిగి.
వాడికి ఇచ్చే దాంట్లో క్రెడిట్స్ పెట్టేశారనుకో ఇంతని,
Yes sir.
then it will be easy for us to calculate. Work out చేయండి, మాట్లాడదాం.
Yes
no this ఇంతవరకు నా దృష్టి ఎలా మీరు ఈ పా ఇది ఉండేది ఆ?
sir. Bio bio
ఇది కాదు, మొత్తం ఈ కాంప్లెక్స్ ఉందని నాకే తెలియదు.
అంటే సార్, ఇది స్టేట్లోనే ఇంటిగ్రేటెడ్ ఉన్నది ఇది ఒకటే సార్.
complex
మనకు టూ నైంటీ ఏకర్ ల్యాండ్ ఉంది, ఇంకా చేసుకునే అవకాశం కూడా ఉంది
ఇప్పుడు ఎప్పుడు స్టార్ట్ చేసింది ఇది?
sir. Smart city time two thousand seventeen ఎయిటీన్లో సార్, మీరు ఉన్నప్పుడే.
smart city sir four.
అదే అప్పుడు స్టార్ట్ చేసి నేను కూడా మర్చిపోయాను, మీరు మర్చిపోయారు, వదిలేశారు.
మన సెంట్రల్ సెక్రటరీ కూడా తీసుకుని ఇచ్చారు సార్.
ఎక్సలెంట్. ఇది ఇలాంటివి అసెట్స్ని మనం కన్వర్ట్ చేయలేకపోయామంటున్నాం over a period of time.
ఇది ఒక్కటి తప్ప మిగతా అన్ని నాన్ వైబుల్ ఉన్నాయి సార్. మీరు చెప్పినట్టు వర్కౌట్ చేస్తారు సార్.
ఇది ఇది కూడా పీపీపీ కింద నడుస్తుంది సార్.
Yeah, మీరు
ఇప్పుడు మనం మీరు చెప్పినట్టుగా సర్కులర్ ఎకానమీ పార్క్ చేస్తాం.
ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ పీపీపీ మోడల్. ఒకవేళ తిరుపతి కానీ సర్ప్లస్ రాకపోతే నియర్ బై లాజిస్టిక్స్ work out చేసుకొని will get the
పక్కన.
మనం viability viability
material, viability make it and then viability gap funding చేసేస్తాం. ఇది is the best model. How many days you can operate end to end solution.
Timing sir.